స్క్రోల్ చేయొద్దు. మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తారా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, నీ ఘనమైన నామమునకు వందనములు. ఈరోజు నీ రెక్కల చాటును మమ్మల్ని భద్రపరిచి సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచావు. మరి ఒక దినము మేము నీ యొక్క సన్నిధిలో నిలిచే భాగ్యమును మీరు మాకు అందించారు. ఈ రోజంతటిలో కూడా మాకు ఏది అవసరమో అది అందించారు. మా ప్రయాణాలలో, మా పనులలో, మా ప్రతి చేతి పనిని కూడా మీరు దీవించి ఆశీర్వదించారు. ప్రభా, ఇదిగో నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మేము ఈ రోజంతటిలో చేసిన ప్రతి తప్పును క్షమించమని హృదయపూర్వకంగా నీ సన్నిధిలో అడుగుతూ ఉన్నాం. దేవా, ఏ రూపంలో మేము నీ మనస్సును బాధ పెట్టామో, అంటే మా చూపులను బట్టి కావచ్చు, మా మాటలను బట్టి కావచ్చు, మా నడవడికను బట్టి కావచ్చు, మేము ఆలోచించిన చెడు తలంపులను బట్టి కావచ్చు, ఏ రూపమునైనా నీ నామమునకు అవమానకరంగా మా జీవితాలుంటే, మా జీవితాల ద్వారా నీ మనస్సును మేము బాధపెట్టి ఉంటే దయతో మమ్మల్ని మన్నించండి తండ్రి. ఈరోజు నీ పరిశుద్ధమైన రక్తముతో మమ్మలను కడుగుమని, పరిశుద్ధపరచమని అడుగుతూ ఉన్నాం. ప్రభా, ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని పేరు పేరుని దీవించమని, ఆశీర్వదించమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతూ ఉన్నాను. దేవా, వారి హృదయంలో ఉన్న ప్రతి అక్కరను తీర్చండి. కొంతమంది బిడ్డలు గర్భఫలము లేక ఎంతో కృంగిపోతూ ఉన్నారు. పక్కవారు, చుట్టూ ఉన్నవారు అనే మాటలను తట్టుకోలేక ఎంతగానో హృదయంలో వేదన చెందుతున్నారు. అనారోగ్య సమస్యలతో ఉన్నవారు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారు, కోర్టు సమస్యల్లో ఇరుక్కున్నవారు, ఇంకా ఇతరితర కుటుంబ కారణాలు, కలహాలు, ప్రభా, ఎలాగూ ఏ సమస్యను బట్టి అయితే నీ బిడ్డలు కృంగిపోతున్నారో, అవమానాల బారిన పడి ఎంతమంది బిడ్డలైతే నాయన హృదయంలో వేదన చెందుతున్నారో, ఉద్యోగంలో సమస్యలు, వ్యాపారంలో సమస్యలు, ఇలాగూ సాతాను ఏ ఏ రూపంలో వారిని బాధ పెడుతూ ఉందో ఈరోజు నీ సన్నిధిలో ఏకీభవించి ప్రార్థిస్తూ ఉండగా గొప్ప విజయమును, విడుదలను, స్వస్థతను, విమోచనను యేసు నామములో అందించమని అడుగుతూ నీ సన్నిధిలో ప్రాధేయపడుతూ ఉన్నాం. నీవు మాకు ఇచ్చే దేవుడవు, నీవు మాకు విడుదలనిచ్చే దేవుడవు, స్వస్థతనిచ్చే దేవుడవు, మమ్మల్ని ఆదరించి మమ్మల్ని ప్రేమించే దేవుడవు. ఈరోజు ఈ ప్రార్థనని పాదముల చెంతకు చేర్చుకుని గొప్ప విడుదల, విమోచన నాయనా నీ ఆత్మను కృమ్మరించి మాకు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.